మేము ఉకేపల్లిలోని కంపోజ్డ్ డంపింగ్ యార్డ్లో ఉన్నాము. చాలా సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలు పోరాడి ఇక్కడ ఉండే పాత డంపింగ్ యార్డ్ను తీసేయడం తీసేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ కంపోజ్డ్ డంపింగ్ యార్డ్ పెట్టినారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాలిడ్ చెత్తను మరియు బయోకు సంబంధించిన చెత్తను సపరేట్ చేసి ఏదైతే చెత్త ఎరువులకు ఉపయోగపడుతుందో దానిని సపరేట్గా తీసుకుని వెళ్ళి, ఏదైతే చెత్త రీసైకిల్కి ఉపయోగపడుతుందో దాన్ని సపరేట్ చేసి దాన్ని రీయూజ్ చేయాలనే ఉద్దేశంతో జరుగుతుంది. కానీ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎటువంటి యంత్రాలు, దానికి సంబంధించిన యంత్రాలు పనిచేయడం లేదు. లోపల ఒక యంత్రం కూడా పనిచేయడం లేదు. ఈ చెత్తని ఎత్తే ఈ క్రెయిన్లు ఏదైతే ఉన్నాయో, మళ్ళీ ఈ కంప్రెస్ చేసే సామాగ్రి యంత్రాలు ఏవైతే ఉన్నాయో ఏవి కానీ పనిచేయడం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే అధికారులు ఆ యంత్రాలు పనిచేయకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ వీళ్ళని అడిగితే ప్రైవేట్గా క్రెయిన్స్ అవి తెప్పించి ఎత్తుతామంటున్నారు. కానీ అది ప్రతిసారి ఆ కుదరని పని. ఆ ఆ యంత్రాలు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా ప్రభుత్వానికి, పోయిన ప్రభుత్వం ఇది చేసింది, ఈ ప్రభుత్వం కూడా దీని మీద ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. మిగిలిన కంపోజ్డ్ యాడ్స్ ఏవైతే ఉన్నాయో డంపింగ్ యార్డ్స్ ఊరు బయట ఉన్నాయి. పుట్లంపల్లిలో ఉంది, అలంకాన్పల్లిలో ఉంది. ఈ ఒక్క యాడ్ మాత్రమే ఎందుకు ఊరి మధ్యలో పెట్టినారు? ఈ ఊరి ఈ ఊరి బాగోగులు మీరు పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఈ ప్రభుత్వానికి కానీ, ఈ అధికారులకు కానీ, కార్పొరేషన్ అధికారులకు కానీ ఎందుకు ఇది పట్టడం లేదు? మా ఈ ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి యూసుఫ్ మూడు సార్లు నాలుగు సార్లు అర్జీ ఇచ్చినారు. కానీ ఆ కమిషనర్ కానీ ఏఈ డిఈలు కానీ చేస్తామయ్యా, కొంచెం ఓపిక పట్టు అంటున్నారు. డబ్బులతో కూడిన సమస్య అంటున్నారు. డబ్బులు ప్రజల సంక్షేమానికి, ప్రజల పట్ల వాళ్ళ ఆరోగ్యానికి ఉపయోగించకపోతే ఇంకా దేనికి ఉపయోగిస్తారు?